వద్దంటావు కూలికి, అత్తమ్మ పోతానంటది, నువ్వు వద్దంటావు, అయినా పోతుంది ఎందుకు?
ఇన్ని రోజులు పోయి పోయే ఉండే ఇప్పుడు ఎందుకు అని నేను వద్దంట. ఇప్పుడు వాళ్ళకి కష్టపడి ఏజ్ కాదు, ఇంటికాడ ఉండి రెస్ట్ తీసుకునే ఏజ్.
ఏజ్ కాలు రెక్కలు ఉన్నదే కష్టం చేసుకోవడానికి. కాలు రెక్కలు ఉన్నంత వరకు కష్టం చేసుకొని బతకాలి. చేతన కానప్పుడు మీ మీద ఆధారపడాలనేది ఒక్క లాజిక్ పెట్టుకొని ఎప్పటికీ పనికి పోతా అంటది. హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. చూడండి, వీడియో ఆన్ చేయగానే వచ్చి కూర్చుంటాను. ఇప్పుడే లేత లేచింది మా స్మైల్ అయితే. సిక్స్ ట్వంటీ అవుతుంది మార్నింగ్. చూడండి, మా అత్తమ్మ ఫస్ట్ డే ఇవాళ కూలికి వెళ్తాను అన్నమాట. ఈ సీజన్లో ఫస్ట్ డే స్కూల్, మీరు స్కూల్కి వెళ్ళినట్టు నాని కూలికి వెళ్తాను అన్నమాట ఫస్ట్ డే. మేమైతే అద్దంటానం, మా ఆయన కూడా కూలికి పోకున్నామే అని అద్దంటాను ఫ్రెండ్స్. అయినా కూడా మా అత్తమ్మ పోతుంది. ఎందుకు ఏందని చెప్పేసి అడుగుదాం. అద్దంటే అంటే ఎందుకు పోతాను అత్తమ్మ?
మీరు పైసలు ఇస్తారని, మీరు పైసలు ఇస్తారు నాకు అదే కదానే ఇస్తారు.
పైసలు ఎందుకు ఇయ్యరు?
రూపాయలు అయింది కూరగాయలకు ఇచ్చిల్లా మిమ్మల్ని.
ఇస్తాడు, ఉండమంటాను కదా, ఉండు.
పైసలు అడుగుతాళ్ళు, ఎక్కడ తెచ్చియాలి? నా నా దగ్గర లేవు, నా దగ్గర లేవు అంటారు కదా మీ డాడీ.
అడుగుతానే పోతుందట.
గదే అలానే డబ్బులు పోతానా.
అగో మా పిల్లల కోసమే కూలికి పోతుందట వీళ్ళు. ఊకే దుకాణంలోకి అది కొనుక్కుంటా నాని, పెన్సిల్ లేదు నాని, బుక్కులేదు నాని, బిస్కెట్లు కానీ అని అడుగుతారు కదా. కూరగాయలు ఇవన్నీ చేస్తుంది అన్నమాట.
అది ప్రతి అంశానికి నేను అడగలేం కదా మిమ్మల్ని ఊరికే.
ఓకే, ఇక అన్నిటికీ అడుగుడు ఎందుకని కూలికి అయితే వెళ్తుంది. మా ఆయననైతే ఎందుకు వద్దంట అని చెప్పేసి నెక్స్ట్ షేర్ చేస్తా. ఆల్రెడీ టిఫిన్ బాక్స్ పెట్టుకున్నది, అన్నం కూర వండింది. సెవెన్కి వెళ్ళాలన్నమాట, ఏడు గంటలకే కూలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆల్రెడీ టిఫిన్ బాక్స్ పెట్టుకుంటుంది. ఏం కూర వండింది ఏందని చెప్పేసి షేర్ చేస్తా. నాటుకు ఎవరికో ఫస్ట్ కూలికి ఎవరికో కాదు, మా చిన్నత్తయ్యలకే పోతుంది. మేము మొన్న నాటేసినప్పుడు చూపిస్తున్నా కదా పక్క పొంటి మా చిన్నత్తయ్య వాళ్ళది, సేమ్ ఇప్పుడు మా అబ్బాయి దగ్గరికి వెళ్ళేది, వాళ్ళకే వెళ్తున్నమాట. పొద్దున ఇక గుత్త అనుకోండి ఫ్రెండ్స్, రెండు ఎకరాలకు ఇరవై మంది పడేది పది మంది పోయి వేసుకుంటారు అన్నమాట. డబల్ కూలు పడతాయి అని చెప్పేసి. ఫస్ట్ డే ఎట్లయినా నొప్పులు ఉంటాయి అన్నమాట, బురదలో తిరుగుతారు కదా. ఫస్ట్ డే అంటే మా పొలంలో దిగింది కానీ నారు వంచేసింది. నాటేయడం ఈరోజు ఫస్ట్. వీడియో మొత్తం చూసేయండి.
కదా కూలీ పోకులి పోకులు అంటారు అయ్యావా, మళ్ళీ పైసలు అని కూడా అడుగుతాను. అదే
ఎందుకు పైసలు? స్నాక్స్కా? అప్పాలు లేవా?
నన్ను ఎందుకు అడుగుతారు? మీ అయ్యేమని అడుక్కోండి. నన్ను నన్ను ఎందుకు అంటారా మీరు అడిగారా? నాకే
ఎవరు ఏంటి ఏంటి చింతగింజలు కొంట పోతాను.
ఇంతకించాలి. Time pass time pass
ఏ ఆగు చూపెట్టు. చింతగింజలు కొంట పోతాను ఫ్రెండ్స్. నేను నైట్ వేయించుకున్నది, ఇంకిన్ని కూడా ఉన్నాయి చూపెడతా.
time pass.
టైం పాస్ కావు నవ్వులుకుంటే నాటేస్తారు అన్నమాట.
చెట్టు అనుకుంటాను పది రూపాయలు ఈ పైసలు ఈ లేకపోతే మేమే.
నాకు ఇష్టలేవా? ఏందే ఊరికే పైసలు పైసలు అని, ఊరికే పైసలు పైసలు అని. మరి మా మీ మమ్మీ మీ డాడీ కొంట కొని రాని కొంత. అరే
నేను పట్టుకుంటా పది రూపాయలే అయిపోయింది.
ఇచ్చింది చినుగుతా ఇద్దరి మధ్యలో
బాయ్ బాయ్.
కనబడుతుంది. హలో ఫ్రెండ్స్, చూడండి మా అత్తమ్మ అద్దంటే కూలికి పోతాను కదా, సేఫ్టీ కోసం మేమైతే వాన కవర్లు తీసుకొచ్చినాం కదా మొన్న మీతో షేర్ చేసిన, ఇప్పుడు ఇస్తున్నా, వేసుకొని చూస్తే ఎట్లుంటుందో.
అని దావే వేసుకుంటా, నేను వేసుకుంటా.
ఇక వీళ్ళు అయితే ఆగుతలేరు, అందుకే ఇన్ని రోజులు చూపెట్టలే.
ఎందుకు జాబ్ తేలేదా?
ఇక జాబ్ కవర్ వేసుకో,
అయ్యో
పైనుంచి వేసుకో.
ఇది పైన చేస్తున్నాయి కదా
గిదే బటన్స్ రే నీకు, బటన్స్.
జాబ్ లేక గిట్లా చేసి ఏ పని మీద తీరే
అరే బటన్స్ తీయే.
తీస్తానే.
గిట్లా తెచ్చిందే,
అరే వెనక ముందుకెత్తానా ముందుకయ్యి.
ఇటు వెనకకెత్తాను, ముందుకే తికమ్మకెత్తాను, వేసుకోవత్తలే.
గిద్ది తెచ్చిందే. మరి జాబ్ తెచ్చిన అయిపోవు.
జాబులు ఇవ్వటి ఇవి అయితే పైనుంచి కింద దాకా ఉంటుంది కదా అని తెచ్చు.
ఎట్లా చెప్తా ఏం నాకు అంతా గిట్లు తెచ్చినావు.
ఎట్లే గట్లే వేసుకో, ఇంకేది గట్లే. అరే జారం కట్టుకోవాలి నడుముకు లూజ్ ఉంటే. గిటు గీసేయికి. అరే గల్లకే దారం కట్టుకోవాలి ఇక.
ఇంకా
దారం కట్టుకో నడుముకు.
గిదేం తెచ్చింది జాబ్ లేక వచ్చి
కాదన్నాయో చిరుకుబారని కట్టుకోకుండా
జాబులు వేసిపోదా? ఏ ఇది మోసుకు దొంగలు.
ఎంత
రెండు వందలు.
కదా గిట్లా తెచ్చిన అయిపోవు కూరగాయలతోటి
ఇగో హరి.
ఇక వాపస్ ఇస్తే పోతే ఈ వారి ఇక్కడ వస్తున్నారు వాళ్ళు.
పోదు. రా పోతే ఎప్పుడన్నా అక్కడికి వస్తుంది కానీ.
హలో ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, పిల్లలకైతే తలస్నానాలు పోసిన. హరిట్రారా ఏరా, తలస్నానాలు అయితే పోసిన ఇద్దరికి. పోసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం టైంపాస్ కోసం అష్టశమ్మ ఇవేమో చింతగింజలు ఎంచినాయి, ఇవి తినుకుంటా అష్టశమ్మ ఆడదామని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాం. అత్తమ్మ కూలికి పోయింది కదా, సో అత్తమ్మ ఉంటే మేము అందరం కలిసి ఆడుతున్నాం. కాకపోతే ఇప్పుడు మేమే టైంపాస్కి అయితే ఆడుకుంటున్నాం. ఒకటి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనది ఏదైనా వస్తువు పోతే అది మనకే చెందాలని ఉంటే అది ఏ ఏడ పడ్డా కూడా మన దగ్గరికి వస్తుంది అన్నమాట. అట్లా ఒక విషయం జరిగిందన్నమాట నిన్న. ఈ మొబైల్ అయితే అనుష వాళ్ళ మమ్మీ తెలుసు కదా, వాళ్ళు నాటయ్యబోతేనైతే రోడ్డు మీద దొరికిందట మొబైల్. అందుకని చెప్పేసి ఇది ఖరాబ్ అయింది కావచ్చు, మన మొబైల్స్ అమ్మే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి వేసి ఏదో గిలాసో గిన్నెో తీసుకుందామని చెప్పి తీసుకొచ్చుకున్నది. కాకపోతే ఇది పని చేస్తుంది, అది రింగ్ అయిందన్నమాట.
పని చేసింది చూపించాను
కొత్తకు కొత్తకు రింగ్ అయితే అనుష లిఫ్ట్ చేసి వాళ్ళకైతే డీటెయిల్స్ అన్ని చెప్పింది, మీ సెల్లు మా దగ్గరనే ఉంది అని చెప్పేసి.
చూపిద్దాం.
వాళ్ళు ఇక్కడ అక్కడ రామప్ప దగ్గరనట, రామప్ప అంటే చాలా దూరం ఉంటుంది మాకు, అక్కడ నుండి ఓన్లీ మొబైల్ కోసం మళ్ళీ ఇక్కడికి వస్తున్నారట. దీన్ని బట్టి నాకు మా నాకైతే చాలా షాక్ అనిపించింది, ఏదైనా వస్తువు పోతే మనకే దొరకాలని ఉంటే అది దొరుకుతా అని ఈ విషయంతో అయితే అర్థమైంది.
పచ్చ
మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇప్పుడైతే అష్టశేమ స్టార్ట్ చేస్తున్నాం. వాళ్ళు ఏంది ఏంది అని చెప్పేసి మనకు తెలియదు, కానీ వాళ్ళు ఈరోజు వచ్చేస్తే మొబైల్ అయితే ఇచ్చేస్తుంది. హలో ఫ్రెండ్స్, చూసారు కదా మా అత్తమ్మ ఎంత అద్దన్న కూలికి వెళ్ళింది. అయితే మా ఆయన అస్సలే కూలికి వెళ్ళకు అని అంటాడు, కానీ మా అత్తమ్మ వెళ్తుంది ఎందుకు అని చెప్పేసి కొంచెం అయితే మా అత్తమ్మని చెప్పేసింది, ఇంకొంచెం మేము చెప్తాం.
అంతే.
ఫస్ట్ అయితే మా ఆయనతోటి అడిగిపిత్తా అని చెప్పినా కదా, ఎందుకు కూలికి అద్దంటారు అని చెప్పేసి మెయిన్ రీజన్ ఇప్పుడు మా ఆయనని అడిగి తెలుసుకుందాం. ఎందుకు అద్దంటావు చెప్పు, ఎందుకు అద్దంటావు కూలికి? అత్తమ్మ పోతానంటది, నువ్వు వద్దంటావు, అయినా పోతుంది ఎందుకు?
ఇన్ని రోజులు పోయి పోయే ఉండే ఇప్పుడు ఎందుకు అని నేను వద్దంట.
ఇంకా
అంతే. ఇప్పుడు వాళ్ళకి కష్టపడి ఏజ్ కాదు, ఇంటికాడ ఉండి రెస్ట్ చేసుకునే ఏజ్.
ఏజ్ చూసారు కదా, అందుకే ఎక్కువ మా మామయ్య అత్తమ్మ గురించి ఆలోచిస్తాడు, మాకన్నా ఎక్కువ కూడా మాకన్నా ఎక్కువ ఆలోచిస్తాడు. ఇప్పుడు కూడా అడిగితే మీ అమ్మ డాడీ కన్నా ఎవరు మేమంటే ఇష్టమా, మీ అమ్మ నాన్న అంటే ఇష్టమా?
వాళ్ళ ఇష్టం.
ఎందుకు
ఫస్ట్ నుంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇష్టం.
అంటే మేము వచ్చినాం కదా, అయినా కూడా
మీరు వచ్చినా కూడా వాళ్ళకు నేనంటే ఇష్టం, వాళ్ళు నాకంటే ఇష్టం. అంతే.
అమ్మ చూసిల్లా ఫ్రెండ్స్, ఎన్నిసార్లు అడిగినా అట్లనే చెప్తాడు. కాకపోతే అత్తమ్మకు నేనంటే ఇష్టం.
నాకు సపోర్ట్ చేస్తుంది.
నువ్వంటే ఎందుకు ఇష్టం
ఏమో నువ్వు అడుగు,
చెప్పు, ఎందుకు ఇష్టం?
ఎందుకంటే మీ ఇద్దరం అండర్స్టాండింగ్ ఉంటాం కాబట్టి నేను ఏం చెప్పినా అర్థం చేసుకుంటుంది, నన్ను నాకు ఏం చెప్పినా నేను అర్థం చేసుకుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనస్పర్ధలు వచ్చినా మాట్లాడుకుంటాం. లొల్లయింది కదా అని చెప్పేసి ఒకరిని తిట్టుకుంటా ఒకరు ఉండం కదా, అంటే ఉంటుంది కొంచెం కోపం ఉంటుంది, కానీ ఒక్కరోజు ఒక్క రోజు కూడా ఉండదు. నేనైతే ఎప్పుడైనా మాట్లాడతాం,
ఉమ్,
ఏం మాట్లాడుకోవద్దనే ఉండం ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి మీరు కూడా ఎంత లొల్లులు అయినా కూడా మాట్లాడుకోండి. ఇంకా రీజన్ మెయిన్ ఏంటంటే అత్తమ్మ చిన్నప్పటి నుంచి అంటే చిన్నప్పటి నుంచి పెళ్ళైన దగ్గర నుంచి ఎక్కువ పొలంలోనే పెరిగింది కదా.
ఉమ్.
సో మా ఆయన కోరిక ఏంటిదంటే ఇప్పుడైనా ఇంటికాడ ఉండి రెస్ట్ తీసుకుంటే బాగుండు అని ఉంటుంది. కాకపోతే ఇక వాళ్ళు ఎప్పుడైనా మన గురించి ఆలోచిస్తారు కదా. ఇప్పుడు మా అత్తమ్మ కూడా పోయేది ఆమె కోసం కాదు, మళ్ళీ మా కోసం, మా పిల్లల కోసమే. వాళ్ళకి ఏదన్నా ఒకటి కొనియడానికి ఇప్పటి నుంచి వీళ్ళని ఏంది అడిగేది చెయ్యి చాచి ప్రతి దానికి ఆడవాళ్ళకి ఎన్ని ఖర్చులు ఉంటాయి, బ్లౌజులు సారీసు ఏది కొనుక్కున్నా వీళ్ళని ఏంది అడిగేది అని చెప్పేసి అత్తమ్మ ఇప్పటికీ ఆలోచించి కూలికి పోతుంది. ఇంకొకటి మెయిన్ రీజన్ మాకు ఒకటి, మా ఆయనకు ఒక కోరిక ఉన్నది, నాకు ఒక్కటి కూడా ఉన్నది. మా ఆయన కోరిక నాకు కూడా అయింది. సో ఏంటిదంటే ఒకటి ఇట్లా అత్తమ్మ ఎట్లయినా చెప్తున్నది, వాళ్ళు ఊరికే పని చేసుకునే వాళ్ళు కాబట్టి ఇంటికాడ ఉండమంటే ఉండలేరు. ఇంటికాడ ఉంటే వాళ్ళకి ఇంటికాడ ఉంటే వాళ్ళకి టైం పాస్ కాదు. సో అందుకని చెప్పేసి మేమైతే ఒకటి అత్తమ్మ ఇంటికాడ ఉన్న టైం పాస్ అయ్యేటట్టు ఒకటైతే ఆలోచించినాం. అది సక్సెస్ అయినాక మీతోటి షేర్ చేసుకుంటాం కదా.
ఎస్.
చూసారు కదా, అది అది సక్సెస్ అయినాక మీతోటి షేర్ చేసుకుంటాం. ఇంకా ప్లానింగ్స్ అయితే మొదలుపెట్టలేదు. ఇప్పుడు తాళ్ళు కొంచెం దగ్గర పడ్డాక చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం లేట్ అవుతుంది ఫ్రెండ్స్, లేకపోతే కంపల్సరీ మీతోటి షేర్ చేసుకునే వాళ్ళం. చూసారు కదా, ఫైనల్గా మా అత్తమ్మను కూలికి ఎందుకు వద్దంటారంటే రీజన్ అదే. ఇప్పుడు ఇన్ని రోజుల బట్టి కష్టం చేసింది, ఇప్పటికి కూడా ఏదన్నా ఒక హెల్ప్ బాయికాడ అన్ని ప్రతీది చేస్తుంది. సో మీకు ప్రతీదీ చెప్పుకుంటూనే వస్తున్నా ప్రతి వీడియోలో. ఇంకొకటి మా మామయ్యని చూసుకుంటా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడన్నా ఇంటికాడ ఉండమంటే అస్సలు ఉండదు ఫ్రెండ్స్. కాలు రెక్కలు ఉన్నదే కష్టం చేసుకోవడానికి. కాలు రెక్కలు ఉన్నంత వరకు కష్టం చేసుకొని బతకాలి. చేతన కానప్పుడు మీ మీద ఆధారపడాలనేది ఒక్క లాజిక్ పెట్టుకొని ఎప్పటికీ పనికి పోతా అంటది. చూసారు కదా, పోయేటప్పుడు కూడా మా పిల్లలు ఎట్లా అడుగుతున్నారో పైసలు. సే సో అదే రోజు ఇదే పరిస్థితి అన్నమాట. స్కూల్కి పోయేటప్పుడు స్నాక్స్కి మమ్మల్ని ఎక్కువ అడగరు, మేము ఇయ్యమని అత్తమ్మనే అడుగుతారు అన్నమాట. అందుకని చెప్పేసి కూలికి పోతుంది ఫ్రెండ్స్ ఎంత అద్దన్నా. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్ చేయండి. కూలికి పోతున్న మా అత్తమ్మ ఆలోచన మంచిదా, కూలికి వద్దన్న మా ఆయన ఆలోచన మంచిదా అనేది ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మీ అభిప్రాయం ఏంటిదో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.